అన్ని చెప్పినా గానీ ఇంకొక వార్త ఉంది ఎదుగు చూసేద్దు అడ్ అడ్డ కొట్టుడు సల్లా ఉండదు రెజ్లింగ్ ఆడలా కుర్చీలు తోడు కొట్టుకున్నట్టే ఉంది కదా వీళ్ళ కొట్టుడు కట్టెలు వాటర్ బబుల్స్ రాళ్ళు రప్పలు చేతికి ఏది దొరికితే దాతోడు దంచి కొట్టిర్రు పట్నం కొండాపూర్ లో ఉన్న మ్యాడ్ క్లబ్ అంటే కిచెన్ లో మొన్న శనివారం నాడైన కోట్లాటిది అటు ఇటు ఇరవై ఇరవై ఐదు మంది నెట్రు ఈ మ్యాడ్ క్లబ్ లా రెండు టేబుల్లు బుక్ చేసుకొని నడి రాత్రి దాకా బగ్గ మందు కొట్టిరట ఇక తాగుడంతా ఒలిసినాక బిల్లు తెచ్చి టేబుల్ మీద పెడితే డిస్కౌంట్ ఇచ్చే కాడ డిష్ డిష్యూ మొదలైంది కన్సేషన్ ఇయ్యం అన్నందుకు సెన్సేషన్ అయి సేపులు మారేటట్టు కొట్టిరు ముగ్గురు బౌన్సర్లను ౌన్సర్ అనే బాండకేజ్ కొట్టి బౌన్స్ అయ్యేటట్టు చేశారు కదా తాగుబోతు నిన్న ఐదు రోజులకు దావకాలకి డిశ్చార్జ్ అయ్యి మాదాపూర్ పోలీసు వాళ్ళ ముంగట ముచ్చటంతా ముర పెట్టుకున్నారట అందుకే ఈ ముచ్చట ఆలస్యంగా బయటపడ్డదాడు సారు ఈ బౌన్సర్లు వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన దగ్గర కానీ ఆఫీస్ రాలేకపోవడం వల్ల వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయలేకపోయినా ఈ రోజు బౌన్సర్ మన దగ్గరకు ఇలా జరిగిందని చెప్పారు చేసాం ఫర్దర్గా దీంట్లో మనం కొన్ని సెక్షన్ జరిగింది వీళ్ళందర్నీ వీళ్ళందరినీ తీసుకొచ్చే వాళ్ళు చెప్పిన పేర్లు బట్టి కూడా తీసుకురావడం జరిగింది ఏదైతే పాపం బౌన్సర్లైతే అందులో పనిచేసే వాళ్ళకి ఇబ్బంది అది న్యాయం చేస్తామని ఆ మాదవతి పోలీస్ ఇప్పటికైతే ఆరేడు మంది పేర్లు గుర్తుపట్టి అరెస్ట్ చేసారట త్రి ఏసం వేసిన కదిమో దొరకబట్టి కేసు బుక్ కానీ ఎంత తోపు తురుములైనా బౌన్సర్లు ఉన్నారంటే జర భయం భయంగానే ఉంటారు అసలుంటది బౌన్సర్ల తానే ఆన్సర్ లేకుండా కొట్టిరు మరి అట్లుంటది మందు పవర్ అంటే కానీ మ్యాడ్ అని పెట్టిన క్లబ్ పేరును నిలబెట్టేటంత మ్యాడ్ రూ మందుబాబులంతా